నమస్తే, నేను మీ యోషిత శ్రీదేవి కపలవాయి. మన కుటుంబానికి, మన భవిష్యత్తుకి భరోసా కావాలి. అందుకే కొంచెం సేవింగ్స్ ఉన్నా కూడా మనం బంగారం కొనాలని అనుకుంటాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, బంగారం విలువ స్లోగా పెరుగుతుంది. అది మన పిల్లల భవిష్యత్తు కోసం సరిపోతుందా? కానీ మనం బంగారాన్ని ఏ రోజైతే అమ్మాలనుకుంటామో ఆ రోజు ఉన్న రేటుకి తరుగు తీయాల్సి వస్తుంది. కానీ మనం భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ రోజైతే మనం అమ్మాలనుకుంటామో ఆ రోజున్న రేటు వస్తుంది. అందుకే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన పిల్లలకి ఆస్తి, భరోసా, ఎదుగుదల, ఫ్యూచర్లో బిగ్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అందుకే వేగంగా డెవలప్ అవుతున్న షాద్నగర్ చించోడు ప్రాంతంలో ఉన్న యోషిత రియల్ రైజ్ వెంచర్లో ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ కుటుంబ భవిష్యత్తుకి బంగారు భవిష్యత్తు అవుతుంది. సో ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ కనెక్టివిటీ కారణంగా రోజు రోజుకి భూమి విలువ పెరుగుతుంది. కాబట్టి ఇదే గోల్డెన్ ఛాన్స్. ఇప్పుడే రియల్ రైజ్ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకోండి. పూర్తి వివరాలకు 7036922159కు కాల్ చేయండి.
Yoshitha, it's not a brand, it's an emotion.